ఇవాళ మార్నింగ్ జరిగింది మొత్తం నాకు కలలాగా వచ్చింది అన్నట్టుగా. ఏమంటారు, ఇంతకుముందు కూడా నాకు ఇట్లా అనిపించింది, కాకపోతే కామన్ లైట్ తీసుకున్నా. కాకపోతే ఇప్పుడు ఏంటంటే అది చాలా సేపు జరిగింది. చాలా సేపు జరిగిన తర్వాత ఇప్పుడు ఎట్లయినా పబ్లిక్ తెలవాలి, ఎట్లయినా ప్రజలకు చెప్పాలి ఈ విషయం అని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. మీరు వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఏంటంటే మరి దేవుడు ఏం కోరుకుంటాడు అనేది నాకు ఫస్ట్, నేను ఫస్ట్ దేవుణ్ణి అంటే నా మట్టుకు నేను మొక్కుకుంటా అన్నట్టుగా దేవుని గురించి నేను ఏమంటారు మరీ ఎక్కువ అజ్జయ్య అన్నట్టుగా. మరి నాకెందుకు ఇట్లా జరిగింది అనేది నాకు తెలియదు. ఈ వీడియో పూర్తిగా చూడండి, మీరే డిసైడ్ చేయండి. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఇవాళ మార్నింగ్ కలలా నాకు చెప్పిండా లేకపోతే ఇది ఏందనేది నాకు కూడా అర్థమవుతలేదు. నాకు అనిపించింది మొత్తం నేను చెప్పేసిన. వీడియో పూర్తిగా చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూడండి. అంటే నాకు ఇట్లా అనిపించింది, ఇది ఎంతవరకు కరెక్టు, ఇది ఎంతవరకు ఏందో నాకు కూడా అసలు ఏం అర్థమవుతలేదు. ఏంటంటే మార్నింగ్ టైంలో జరిగింది ఫ్రెండ్స్ ఇది. మార్నింగ్ టైంలో నాకు తెలుస్తుంది, ఈమె కూర వండుతుంది, ఆ స్మెల్ అదంతా నాకు అర్థమవుతుంది. అంటే ఆ టైంకు ఎంత అయింది? ఆ టైంకు ఆరైందా?
లే, ఇంకా 6 కాలే అప్పుడు. పావుతక్కువ 6 అవుతుంది.
పావుతక్కువ 6 ఫ్రెండ్స్, పావుతక్కువ 6 అంటే చూడండి. ఆ టైంకు నాకు ఏమంటారు ఇది నడుస్తుంది, కంటిన్యూ అవుతుంది. ఏమనంటే అయోధ్య ఉంది కదా, అయోధ్యకు ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలట. ఏందన్నట్టు అది నీకు అన్న అర్థమైందా? అత్త నడుచుకుంటా.
అంటే
ఇదంతా జెన్యున్గా చేస్తున్న వీడియో ఫ్రెండ్స్, ఇందులో ఎటువంటిది ఏం లేదు. నాకు ఇంతకుముందు అనిపించింది, కాకపోతే నేను పెడదాంలే వీడియో అన్నట్టు అనిపించింది. ఇవాళ మొత్తం చాలా సేపు జరిగింది. నాకేందంటే అయోధ్యకు ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలి. ఇక అది ఎంత దూరం ఉంటుంది, 1300 అట్లుంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి మన దగ్గర నుంచి హైదరాబాద్ నుంచి అయోధ్యకు 1300 కిలోమీటర్లు ఉంటుంది. 1300 కిలోమీటర్లు నడవాలన్నా అంటే మార్నింగ్ టైంలో ఏమేమో జరిగింది ఫ్రెండ్స్. అంటే నేను ఏమంటారు ఒక కలలా మనం రియలైజ్ అవుతాం చూసినావా, సేమ్ అట్లనే జరిగింది. అంటే మరి దేవుడు మాట్లాడిండా లేకపోతే అక్కడ ఏం జరిగిందనేది నాకు కరెక్ట్ గుర్తులేదు. కాకపోతే ఇక్కడ నుంచి అయోధ్యకు నడుచుకుంటూ పోవాలి. అది మళ్ళా ఇప్పుడు పబ్లిక్ సపోర్ట్ అంటే ప్రజల సపోర్ట్ తీసుకొని పోవాలి ఇక్కడ నుంచి. అంటే నా సొంతంగా నేను నా పైసలతో తినొద్దు, నా సొంతంగా నా పైసలతో నీళ్ళు కూడా తాగొద్దు. ఇక్కడ నుంచి నడుచుకుంటా ఏమంటారు ఇక నేను ఏమంటారా, భిక్షాటన అంటారా? భిక్షాటన. ఇక నా సొంతంగా నేను ఏం నా సొంత పైసలతోటి నేను తినొద్దు, తాగద్దు అట్లా అన్నట్టుగా. ఇది మీకు అర్థమైందా ఫ్రెండ్స్? ఈ వీడియో ఎంత వీలైతే అంత ఒక 10 మందికి, మీరు చూస్తున్న వాళ్ళు ఒక 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. అంటే ఇవన్నీ నాకు మార్నింగ్ టైంలో ఇవన్నీ నాకు జరిగినాయి అన్నట్టుగా. అంటే మరి దేవుడు ఏం చెప్పాలనుకున్నాడు, మరి ఏందనేది నాకైతే తెలియదు, కానీ అంటే నాకు గుర్తులేదు ఫస్ట్. ఇదంతా ఇవాళ మార్నింగ్ టైంలో జరిగిన కథ ఇది. ఇప్పుడు ఈమెకు తెలుసు, నేను ఇప్పుడు చెప్తానా, ఏమంటారు, ఇప్పుడే చెప్తానా,
నాకు కూడా చెప్పలేదు.
ఫ్రెండ్స్, ఇప్పుడే చెప్తానా. మరి నేను అది ఎట్లా పోతా అనేది మీ పబ్లిక్ చేతులు ఉన్నది. పబ్లిక్ అంటే మన ప్రజల చేతులు ఉన్నది. ఈ వీడియోను ఒక్క 10 మందికి షేర్ చేయండి, ఒక్కొక్కరు ఒక 10 మందికి షేర్ చేయండి. మరి నేను ఎట్లా ఎప్పుడు స్టార్ట్ చేయాలనేది కూడా ఇక ప్రజలే డిసైడ్, ఏమంటారు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళే వాళ్ళ మీదనే ఆధారపడుతుంది. నేను స్నానం చేసిన ఫ్రెండ్స్, ఇప్పుడు ఎంత 8 అయిపోయింది టైం. నేను లేచిన, నేను అదే నడుస్తుంది మొత్తం, అదే నడుస్తుంది. టక్కన లేచిన, తానం చేసి వచ్చి ఈ వీడియో తీస్తున్నా. ఈ వీడియో తీసిన తర్వాత ఇంకా ఏమన్నా ఇక మన తినే కార్యక్రమాలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ అన్నట్టుగా. అంటే ఇక్కడ నుంచి నేను ఇక ఇది ఎండాకాలం, మళ్ళీ ఈ ఎండాకాలంలో నేను ఎప్పుడు స్టార్ట్ చేయాలి, ఎప్పుడు పోవాలి అంటే ఇక నాకైతే ఈ వీడియో ఒక 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ తరపు నుంచి ఈ వీడియో ఎవరెవరు చూస్తారో ఒక 10 మందికి షేర్ చేయండి, ఒక 10 మందికి చెప్పండి. చెప్తే ఏంటంటే నేను అంటే ఇక నా జర్నీలో మీరు ఉంటారు అన్నట్టుగా. నేను ఇప్పుడు నడుచుకుంటా పోతా ఫ్రెండ్స్, అది అక్కడికి పోయేసరికి ఎన్ని రోజులు పడుతుందో నాకు కూడా తెలియదు. అక్కడికి నడుచుకుంటా పోతుంటే ఇక అవన్నీ వీడియోలు పెట్టుకుంటూనే పోతా. ఇక మళ్ళీ అక్కడ నా తిండి, నా ఫుడ్, నా మొత్తం ఇక మొత్తం ప్రజల అంటే ఇక ఏమంటారు భిక్షాటన అంటారు కదా, గూగుల్ పే చేయండి, ఫోన్పే చేయండి, మీకు ఎంత వీలైతే అంత. నీ నెంబర్ చెప్పు,
9381078724 9381078724.
మళ్ళీ చెప్పు. ఇది ఆమె Google Pay number, PhonePe number. మీకు ఎంత వీలైతే అంత ఏమంటారు ఫ్రెండ్స్, పంపించండి. ఆ పంపిస్తే ఏంటంటే ఇక నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన నుంచి అయోధ్యకు పోయేదాకా ఇక ఏమంటారు ఈ ఫుడ్, వాటర్, ఎండాకాలం కదా, ఫుడ్ వాటర్ మరి ఏడ వండుకుంటానో అతాను.
వస్తుంటే కానీ పిల్లలు ఉన్నారు కదా.
అయితే ఈ మరి ఇక నాకైతే తెలియదు ఫ్రెండ్స్. మళ్ళీ ఏంటంటే ఈ ఎండాకాలం నాకు వచ్చింది, నాకు ఇది జరిగింది కాబట్టి వీడియోలో చెప్పాలి కాబట్టి మరి దేవుడు అనిపిస్తాడా అని నీకు తెలిస్తే కదా ఇవన్నీ చెప్పు.
ఇంకా అదే దేవుడు నీకు కలలో కనిపించి చెప్పిండు రమ్మని. కలలో కనిపించి చెప్పిండు అన్నట్టు రమ్మని.
అంటే ఇది నాకైతే ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఇప్పుడు ఎగ్జాంపుల్ మా అన్న ఉన్నాడు అనుకో, మా అన్న చనిపోయిండు. ఆయన చనిపోయిన కాంచాలు అసలు మా ఇంట్లో అస్సలు మంచిగా ఉంటలేదు. ఏమంటారు, నేను నాకు ఒక నెల రోజులు మంచిగా ఉంటా, ఒక నెల రోజులు మళ్ళీ జ్వరం అవోటి ఒకటి వస్తుంది. అట్లా ఒక 2 years నుంచి జరుగుతుంది నాకు. ఏంటంటే మా అన్న నాకు ఊకే కళ్ళలోకి వస్తాడు కదా, నాకు ఇట్లనే ఇక మనం కామన్గా మనం మాట్లాడుకున్నట్టు ఇట్లా ఎట్లా జరుగుతుందో సేమ్ నాకు ఇది కూడా అట్లనే జరిగింది. కాకపోతే నాకు దేవుడు కనిపించలేదు. కనిపించలే అంటే ఏమంటారు, కన్వర్జేషన్ అయితే జరిగింది, కన్వర్జేషన్ నడుస్తుంది. అంటే ఇక మరి దేవుడు అంటే పబ్లిక్ని అంటే నాకు చెప్పనీకి వస్తలే ఫ్రెండ్స్, ఎక్కువ ప్రజలకు మరి మర్చిపోయినా అనుకుంటానా, లేకపోతే ఎక్కువ ప్రజలకు అది మీరే కొంచెం అర్థం చేసుకొని చెప్పండి ఫ్రెండ్స్. నాకు ఏమంటారు దాన్ని,
నీకు ఎట్లా పడ్డది కళ చెప్పు నాకు.
అవన్నీ నాకు ఆదుకుంటే కదా చెప్పనీకి. అయోధ్యకు ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవాలి, అది పబ్లిక్ సపోర్టు, ప్రజల సపోర్ట్ తీసుకొని పోవాలి. ఇదేంటంటే ఈ వీడియోను 10 మందికి షేర్ చేయమని చెప్తారు కదా ఫ్రెండ్స్, ఇది నిజంగా ఇప్పుడు నేను చెప్తున్నా 10 మందికి షేర్ చేయండి. ఏంటంటే నేను నడుచుకుంటా అయోధ్యకు పోతా కదా, ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన నుంచి మళ్ళీ నేను తిరిగి వచ్చేదాకా ఆ వీడియోలు కంటిన్యూ అవుతూనే ఉంటాయి, కంటిన్యూ అవుతూనే ఉంటాయి. ప్రతి ఒక్కరూ వీడియో కింద జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి, జై హనుమాన్ అని కామెంట్ చేయండి. మీకు ఇష్టమైన దేవుడు ఎవరు ఉంటారో కామెంట్ చేయండి. తప్పకుండా 10 మందికి షేర్ చేయండి వీడియోల్ని, ఇప్పుడు మన వీడియోని. ఎందుకంటే ఈ ఎండాకాలం టైంలో మరి ఎట్లా నడుచుకుంటూ పోడవుతుంది, ఎప్పుడు స్టార్ట్ చేస్తా. ఒక 10 రోజులల్లా ఈ వీడియో మంచిగా ఉరికి ప్రజలే నన్ను పంపించాలి ఫ్రెండ్స్. ఇక్కడ మ్యాటర్ మీకు అర్థమైందా? ప్రజలే నన్ను ఎంకరేజ్ చేసి పంపించాలి. ఫస్ట్ నాకు ఏమంటారు, నాకు జరిగింది నేను చెప్పే బాధ్యత నాది. ఇక దీనికి ప్రజల సపోర్టే కావాలి, ప్రజల నుంచే ఎంకరేజ్ రావాలి. చెప్పే బాధ్యత నాది, ఇక నన్ను నడిపించే బాధ్యత మీదన్నట్టుగా. అర్థమైందా ఫ్రెండ్స్? పక్కా 10 మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్, ఒక 10 మందికి షేర్ చేయండి, వాళ్ళు 10 మందికి షేర్ చేస్తారు. ఈ వీడియో ఎంత వీలైతే అంత అంటే ప్రజలలో పోవాలన్నట్టుగా. ఎందుకంటే ఇక నేను ఇప్పుడు ఒక 1300 1500 కిలోమీటర్లు 1300 కిలోమీటర్లు అనుకో, రోజుకి 50 కిలోమీటర్లు నడిచినా నెల రోజులు పడుతుంది ఫ్రెండ్స్ అక్కడికి పోవాలంటే. రోజుకి 50 కిలోమీటర్లు నడిచినా నెల రోజులు పడుతుంది. ఈ నెల రోజుల జర్నీలో మరి దేవుడు ఏమనుకున్నాడు అంటే అది మీరే చెప్పండి ఫ్రెండ్స్. నాకు ఏంటంటే నాకు మాటలు వస్తలే కరెక్ట్గా, ఏం అర్థం అవుతలే.
నిన్ను అక్కడికే రా.
అంటే ఇంత పబ్లిక్ని, అంటే ఈ పబ్లిక్ని ఎక్కువ ఏం కోరుకుంటాడు అనేది నాకు కూడా అర్థమవుతలే. కాకపోతే నేను చెప్పే అంటే నాకు గిట్ల చేయి గట్ల చేయి అని చెప్తే కరెక్ట్గా చెప్తే నేను అది నాకు ఆదికు కరెక్ట్ ఏం ఆదికి వస్తలే కరెక్ట్గా. ఏమో జరిగింది మొత్తానికి అయితే చాలా సేపు నడిచింది ఫ్రెండ్స్. మార్నింగ్ టైంలో చాలా సేపు నడిచింది. అసలు ఈ విషయమే తెలియదు ఈమెకి. అయోధ్యకు ఇక్కడ నుంచి నడుచుకుంటా పోవడం అనేది నేను చేయగలుగుతా ఫ్రెండ్స్, నేనే చేయగలుగుతా. దానికైతే ఇక మీ సపోర్ట్ కావాలి. చెప్పింది ఎప్పుడైతుంది
మార్నింగ్ పడ్డ కలలు నిజమైతాయి.
నన్ను నడిపించే బాధ్యత మీది ఫ్రెండ్స్.
పొద్దున
దేవుడు చెప్పిండు, నేను మీకు చెప్పిన, నడిపించే బాధ్యత మీది. ఎంత ఇక చెప్తున్నా కదా, ఈమె నెంబర్ నేను కింద కూడా పెడతాను ఫ్రెండ్స్. ఎంత వీలైతే అంత మీరు
ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేయండి.
భిక్షాటన కిందకే ఫ్రెండ్స్. ఇది నేను సర్వైవ్ కావడానికి, అది నేను ఇక్కడ నుంచి వెళ్తా కదా, అది సర్వైవ్ కావడానికి అన్నట్టుగా. 10 రోజులల్లా కోటి మందికి పోతుందా ఫ్రెండ్స్ ఇది వీడియో. 10 రోజులల్లా కోటి మందికి ఈ వీడియో షేర్ కావాలి. షేర్ అవుతుందా
అవుతుందంటే ఇప్పుడు కళ్ళల్లో కనిపించి రమ్మని చెప్పిండు కాబట్టి చేస్తాడు దేవుడే.
ఇది? 10 రోజులల్లో 1 కోటి మందికి షేర్ కావాలి ఫ్రెండ్స్. అంటే నాకు ఏం చెప్తానో కూడా తెలుస్తలే. 10 రోజులల్లో ఈ వీడియో కోటి మందికి షేర్ కావాలి. ఇక ఎందుకంటే వాళ్ళందరూ నేను మళ్ళీ ఇప్పుడు కోటి మందికి షేర్ అయిందంటే ఇదంతా దేవుడు చెప్పిస్తున్నా కూడా తెలుస్తలే. కోటి మందికి షేర్ అయిందంటే నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి వచ్చేదాకా వీళ్ళందరూ నాతోనే ఉంటారు. ఎందుకంటే నేను ఇక్కడ నుంచి నడుచుకుంటూనే వెళ్తా ఫ్రెండ్స్, నడుచుకుంటూనే వెళ్తా. మళ్ళీ అది ప్రజల సపోర్ట్తోనే పోతా. చెప్పు.
ఎందుకంటే కళ్ళల్లో కనిపించి చెప్పిండట ఫ్రెండ్స్, నీ సొంత డబ్బులు కాకుండా నువ్వు భిక్షాటన వేసుకుంటా పోవాలి కాలినడకనని. ఎందుకంటే నైట్ నేను కూడా అనుకున్నా పడుకుంటప్పుడు, ఎందుకు ఇన్ని బాధలు కష్టాలు అని.
వాస్తవానికి మీకు ఇప్పుడు మేము ఏమంటారు ఫ్రెండ్స్, మేము జెన్యున్గా ఇది జరిగింది, నాకు అయ్యింది చెప్తాను ఫ్రెండ్స్. ఏమన్నా ఇప్పుడు కామన్గా ఏదైనా వీడియో చేయాలంటే ఈ వీడియో చేయాలని చెప్పి మాకు చెప్తుంటే, ఇది ఏంటంటే ఇలా జరిగింది, నాకు జరిగింది కాబట్టి నేను చెప్తాన్నా.
మనం ఏమంటారు ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఏం అంటే ఇప్పుడు మాట్లాడదామంటే కూడా గుర్తుకు రావట్లేదు ఫస్ట్ నాకు. నేను గుర్తు చేసుకుందాం అనుకుంటానా ఏం మాట్లాడినాం, కాకపోతే ఆ టైం మనం ఇట్లా ఇక కళలో ఉంటాం కదా, కళలో ఉన్నంతసేపు మనకు మంచిగా అనిపిస్తుంది చూసినావా, ఆ ఫీలింగ్ అయితే నాకు ఉన్నది, ఆ ఫీలింగ్ అయితే మస్తు ఉన్నది. ఒకటే ఫ్రెండ్స్ నేను చెప్పేది ఏంటంటే 10 డేస్లో 1 కోటి మందికి షేర్ కావాలి వీడియో. నేను ఇంకోటి ఏంటంటే స్టార్ట్ చేస్తా, ఒక 10 డేస్లో 1 కోటి మందికి ఈ వీడియో షేర్ అయిందంటే నేను వెంటనే స్టార్ట్ చేస్తా ఫ్రెండ్స్. ఇక అక్కడ నుంచి నేను ఇక్కడ నుంచి కాలినడకనే వెళ్తా, మళ్ళా తిరిగి వచ్చేదాకా వీళ్ళందరూ నాతోనే ఉండాలి. ఎందుకంటే ఇప్పుడు ఇక ఖాళీ వాటర్ బాటిల్ అయినా మీరు పంపించిన పైసలతోటే నేను తాగాల్సి వస్తుంది. ఇక నేను ఏం తినాలన్నా మీరు పంపించిన పైసలతోటే నేను తినాల్సి వస్తుంది. 30 రోజులు, ఇప్పుడు 30 రోజులు కావచ్చు, ఇంత అంతకంటే ఎక్కువ కూడా కావచ్చు. ఇన్ని రోజులు అయితే నాతో జర్నీ చేయాల్సి వస్తుంది ఫ్రెండ్స్. అందుకని ఈ వీడియో షేర్ చేయండి పక్కా. కామెంట్లో జై శ్రీరామ్ అని కామెంట్లు వేయండి, జై హనుమాన్ అని కామెంట్లు వేయండి. మీకు ఇష్టమైన దేవుడు ఎవరైతే ఆ దేవునికి కామెంట్లు వేయండి. ఇక ఏంటంటే ఫస్ట్ ఇది పబ్లిక్లోకి పోవాలి వీడియో, పబ్లిక్ తెలవాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్. నాకు అనిపించింది నేను చెప్తాను, తర్వాత ఇక ఈ వీడియో అంతా మీరే చూసుకోవాలి ఇక. ఓకే ఫ్రెండ్స్,
అసలు నేను అనుకున్నా నైటు ఏదన్నా చేయాలంటే కళ్ళల్లో కనిపించన్నా చెప్పాలి దేవుడా అని నేను మనసులో అనుకుని పడుకున్నా. నాకు రాకుండా కళ ఆయనకు వచ్చింది.
మీకు అర్థమైందా ఫ్రెండ్స్ నేను చెప్పింది? మీకు దీనికి మొత్తం కర్త కర్మ క్రియ మొత్తం మీరే. కానీ నేను ఏమంటావు
నామ మాత్రం అంతే.
నడిపించేది మీరు. అక్కడ ఇక మీరే కామెంట్లు చెప్పండి ఫ్రెండ్స్. కొన్ని కొన్ని మాట్లాడదామంటే ఇప్పుడు మాట్లాడడానికి కూడా వస్తలే. కామెంట్లు చెప్పండి, మీకు ఇష్టమైన దేవుణ్ణి కింద కామెంట్లు చెప్పండి. జై శ్రీరామ్ అని చెప్పండి, జై హనుమాన్ అని చెప్పండి. పక్కా ఒక 10 మందికి షేర్ చేయండి. 10 రోజులల్లో ఈ వీడియో స్ప్రెడ్ కావాలి ఫ్రెండ్స్, మీకు అర్థమైందా? స్ప్రెడ్ కావాలి, 10 రోజుల్లో స్ప్రెడ్ కావాలి. నేను మళ్ళీ వచ్చేదాకా మీరు నాతో ఉండాలి. నేను చెప్పే అంటే నాకు జరిగింది చెప్పే కాడికే నాది. తర్వాత మరి మొత్తం ఇప్పుడు ప్రజలదే ఇక ఎంత వీలైతే అంత మీకు కుదిరితే గ్రూప్, ఇప్పుడు మీ గ్రూప్స్ ఉంటాయి కదా, ఆ గ్రూప్లలో షేర్ చేయండి. వాట్సాప్ గ్రూపులు, ఫేస్బుక్ గ్రూపులు, ఇన్స్టాగ్రామ్ గ్రూపులు, అండ్ ఒక కమ్సే కమ్ ఒక వ్యక్తి 10 మందికి షేర్ చేయండి. ఒక 10 రోజులలో కోటి మందికి వీడియో వెళ్ళిపోవాలి. అంటే ఇప్పుడు చెప్పాను నీకేమో, ఇప్పుడు నేను మాట్లాడతాను కదా ఇన్ని.
నేను అనుకున్నా రాత్రి, నేను అసలు అనుకున్నది కూడా ఆయనకు తెలియదు ఫ్రెండ్స్. నా మనసులో నేను అనుకున్నా, ఏదైనా ఉంటే కళ్ళల్లో కనిపించానా చెప్పు దేవుడా అని అనుకొని పడుకున్నా.
అది ఎంత రిస్క్ అయినా నేను చేస్తా ఫ్రెండ్స్. ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోవడం అనేది నాకు అంటే నాకు అర్థం అవుతుంది, ఈ ఎండకు అది ఇవన్నీ నాకు అర్థమవుతుంది. కాకపోతే మరి పబ్లిక్ దేవుడు ఏం చెప్పాలనుకుంటాడు, పబ్లిక్ అంటే దేవుడు ఏందనేది నాకైతే తెలియదు. నేనైతే రెడీ ఉన్నా. ఇక పబ్లిక్ సైడ్ నుంచే ఎంత వీలైతే అంత ఈ వీడియోను 1 కోటి మందికి 10 రోజుల స్ప్రెడ్ అయిపోవాలి, వీడియో స్ప్రెడ్ అయిపోవాలి. నేను వెంటనే స్టార్ట్ చేస్తా కూడా. మీకు ఎంత వీలైతే అంత ఫ్రెండ్స్, ఈమె నెంబర్ కూడా పెడతాను కింద. ఎంత వీలైతే అంత, అంటే ఇప్పుడు నేను ఇది బిగ్ షార్ట్ కిందకి వస్తుంది, ఎంత వీలైతే అంత మీరు పంపించండి. అది కూడా ఈమె నెంబర్ ఫ్రెండ్స్, నా నెంబర్ కాదు అది. మీకు ఎంత వచ్చినా ఏందనేది కూడా మీకు చెప్తూనే ఉంటాను నేను. ఇక నేను సర్వైవ్ కావడానికే ఆ మనీ ఫ్రెండ్స్, నేను సర్వైవ్ కావడానికే ఆ మనీ. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చాలా ఏమంటే ఇక చెప్పిన అంతే ఇక ఫ్రెండ్స్. నేను నాకు చెప్పే బాధ్యత నాది, తర్వాత అంతా ఇక మీరే చూసుకోవాల్సింది. ఓకే ఫ్రెండ్స్,
దేవుడు ఆయన నోరుతో ఆయన చెప్పి రమ్మని చెప్పి రప్పించుకుంటుండు అంటే మంచిది.
ఒక 10 రోజుల ఫ్రెండ్స్ ఇది వీడియో స్ప్రెడ్ ఎంత వీలైతే అంత స్ప్రెడ్ కావాలి. మరి ప్రజలకు ఎక్కువ దేవుడు మరి ప్రజలను రప్పించుకుందాం అనుకుంటాడా నాకు అర్థం తెలియదు. కాకపోతే ఎక్కువ ఇది ప్రజలలో పోవాలనేది మాత్రం నాకు అర్థమైంది. ఇది మీకు అర్థమైతే ఒక్కొక్కరు ఒక 10 మందికి షేర్ చేయండి, ఎంత వీలైతే అంత గ్రూప్లలో షేర్ చేయండి. నేను ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ రిటర్న్ వచ్చేదాకా నాతో జర్నీలో ఉండాలి, అంతే. ఓకే ఫ్రెండ్స్, ఇది నాకు జరిగింది, నేను చెప్పేసిన. ఇంతటితో నేను చేయాల్సిన పని అయిపోయింది. తర్వాతది మీ చేతిలో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, జై శ్రీరామ్, జై హనుమాన్, బాయ్.